Govinda. ఇది వచ్చేసి స్వామి తిరుపతి ఆధ్వర్యంలో జరిగింది స్వామి. వైకాంశంలో వైష్ణవుల ఆధ్వర్యంలో జరిగింది. అంతా వైభవంగా జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల వచ్చేసి శ్రీదేవి భూదేవి అంటారు. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ గోదాదేవి సమేత గరుడు సమేత వెంకటేశ్వర స్వామి స్వామి. ఇక్కడ 7 ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళ కోరికలు తీరుతున్నాయి స్వామి. మాల్లో కానీ ఏమైనా ఉంటే ఇక్కడ మాల్లో వేయించుకొని తిరుపతి వెళ్ళి వస్తున్నారు. ఇక్కడ
సేమ్ అయ్యప్ప స్వామి దీక్ష ఎలా తీసుకుంటున్నారో ఇక్కడ వెంకటేశ్వర స్వామి దీక్ష కూడా తీసుకొని ఇక్కడే మాల తీసుకుని ఇక్కడే తిరుపతి
తిరుపతి
తిరుపతి వెళ్తారు లేదా ఏడైనా
ఇక్కడ దీక్ష ఇక్కడ తీసుకుంటారు.
ఒక్కసారి చెల్లించారు స్వామి. అట్లాగే ఇక్కడ ధనుమాసం కూడా 30 రోజులు 30 పాసలాలు జరుగుతాయి స్వామి.
ఓకే, ఇప్పుడు ధనుర్మాసం జరుగుతుంది కాబట్టి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఓకే
ధనుమాసం కూడా బాగా జరుగుతుంది స్వామి. ముక్క వల్లభారంభ శ్రీలక్ష్మీ వల్లభారంభ మహోత్సవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవత పాదోదకం పావనం శుభం. అఖండ వ్యాపార చ మహంతో గుణంతు తదాస్తు. లక్ష్మీ వెంకటేశ్వర.
సార్. చెప్పండి స్వామి.
ఇక్కడ వచ్చేసి లక్ష్మీ గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వామి, గరుడు స్వామి స్వామి. ఇక్కడ మనం ఫస్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని పైకి వెళ్ళాలి స్వామి. ఇక్కడ మనం తిరుపతిలో ఎట్ట తన్నీరాలు ఎట్ట ఇస్తారో మన సేకురు గ్రామంలో కూడా వెంకటేశ్వర స్వామికి కూడా తన్నీరాలు ఇస్తారు స్వామి.
ఇక్కడ తలనీలాల మొక్కులు ఉన్నాయి.
తన్నీరాలు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ సాలిగ్రామం ఉంటుంది స్వామి. సాలిగ్రామానికి మనం మూడు విరాటికి అభిషేకం చేయలేం కాబట్టి భక్తులు సంతానం కోసం కానీ కళ్యాణం కోసం కానీ ఇక్కడ ఒకరికి శనివారం పూట ఏకాదశి రోజు వచ్చారు స్వామి. ఇక్కడికి సంతానం కళ్యాణం లేని వాళ్ళకి ఇక్కడ కళ్యాణం చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి పడుకుంటానికి వచ్చారు స్వామి. అడిగారు ఎట్ట చేయాలి స్వామి, వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేశాం కదా, చిన్నులపై పెద్దలపై తినకూడదు అని చెప్పాం స్వామి. మేము ఇక్కడ కళ్యాణం చేసిన తర్వాత ఇక్కడ వైఖానస ఆగంలో కళ్యాణం జరిగింది స్వామి. అట్లాగే సాయంత్రం పూట అన్ని గుళ్ళు దర్శనం చేసుకొని వెంకటేశ్వర గుళ్ళో పడుకుంటానికి వచ్చారు స్వామి. అట్లాగే పడుకుంటానికి ఆ చేప వేసుకున్నారు ఆ స్వామి. ఒక స్వామి చేప వేసుకున్నప్పుడు హైదరాబాద్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది 6 రూపాయల తరపున. స్వామి మీ ఇంటికి వస్తున్నాము, వడ్లమూడి వస్తున్నాము అని చెప్పి ఫోన్ వచ్చింది. అట్లాగే వాళ్ళు కూడా వెంకటేశ్వర ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం స్వామి. అలా ఇప్పుడు జాబు చేసుకుంటున్నారు.
అంటే ఇక్కడ గుడికాడికి వచ్చారు, కళ్యాణం చేయించుకున్నారు.
వచ్చి కళ్యాణం చేసుకొని వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకున్నారు స్వామి.
మొక్కున్నారు, అది తీరింది.
వెంటనే వాళ్ళకి అనుకున్న పని జరిగింది.
కళ్యాణం జరిగింది స్వామి.
ఇక్కడ గుళ్ళో ఉన్నప్పుడే వాళ్ళకి
జరిగింది. ఫోన్ కాల్
ఫోన్ కాల్ ద్వారా
కళ్యాణం
వచ్చింది,
వచ్చింది.
వాళ్ళకి ఫోన్ చేయటం చక్కగా పని అయిపోయింది వాళ్ళకి చాలా ఫాస్ట్గా.
పెళ్ళి కూడా జరిగింది. అట్లాగే వాళ్ళ చుట్టాలకు కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణం కల్లోకి వచ్చి నేను చేయించుకుంటాను స్వామి అని చెప్పి కల్లోకి వచ్చి కనబడ్డారు స్వామి. మూడో రోజు వచ్చి వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణం కూడా కళ్యాణం చేసుకున్నారు. అట్లాగే వేరే చోటకి వెళ్ళారు. వెంకటపురం వెళ్తే అక్కడ రీమోల్ చేస్తున్నారని చెప్పి మన సేకురు గ్రామంలో గుండుపల్లికి సంతానం వచ్చింది కూడా ఇక్కడ మన సంఘం వెంకటేశ్వర స్వామికి. ఇక్కడ 7 ప్రదర్శనలు చేయొచ్చమ్మా.
ఎలా స్వామి ఇది ఇలా మొక్కు ఎలా తీర్చుకోవాలో ఒకసారి చెప్పండి, మొక్కు గురించి చెప్పండి.
మొక్కుబళ్ళు వచ్చేసి 7 ప్రదర్శనలు చేయొచ్చు. మనం ఏడు కొండలు ఎట్టా ఎక్కుతున్నామో అట్లాగే వెంకటేశ్వర స్వామికి 7 ప్రదర్శనలు చేసి మనం స్వామివారికి జాకెట్ ముక్కు కానీ వస్త్రాల రూపంలో కూడా చెల్లించుకోవచ్చు.
ఓకే
గోవిందనామాలు చేసుకొని పిండి దీపాలు కూడా పెడుతున్నారు ఇక్కడ.
ఓకే. ఇక్కడ మనం మాల కూడా ఇక్కడ తీసుకుంటారు, మాల వేస్తారు ఇక్కడ.
మాల వేస్తారు స్వామి
ఇక్కడ మాల వేసుకొని మన శబరి అక్కడికి వెళ్ళేసి తిరుపతి వెళ్ళేసి మనం మాల విరమణ చేసుకోవచ్చు.
మనకి. అట్లాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఒకటి మాల కాదు స్వామి, శివుడు మాల, ఉలిగమ్మ మాల, భవానీ మాల కూడా, శ్రీలక్ష్మి మాల కూడా వేస్తారు గుంటుపల్లి శ్రీనివాస గురుస్వామి గారు.
ఓకే.
అన్ని మాలలు కూడా వేస్తారు. అట్లాగే ఆరు వాళ్ళు కూడా మనం 11 రోజులు కూడా వేసుకోవచ్చు. స్వామి ఎవడు మీ అమ్మవారు ఇక్కడ వచ్చేసి స్వామి మహాలక్ష్మి. ఇక్కడ
లక్ష్మీదేవి గారా? లక్ష్మీదేవి, మహాలక్ష్మి.
శ్రావణ మాసంలో శుక్రవారం రోజు స్వామివారి అమ్మవారికి మహాలక్ష్మి అమ్మవారికి పంచామృత స్నానంతో చేస్తాం స్వామి. అంత వైభోగం జరుగుతుంది. ఒకవేళ బొత్తులు ఇరిగిపోతే దేవస్థానం తరపున స్వామివారి తరపున, ఒకవేళ లేకపోతే పందులు కూడా మేమే చేసుకుంటాము. సంఘంతో జరుగుతుంది ఇక్కడ. గరుడ
లలిత కూడా యువతల.
ధనుమాసం స్వామి. ఇప్పుడు ధనుమాసం 30 పాసురాలు చదువుతారు స్వామి. లాస్ట్ రోజు కురారి పాయసం అని శంకు చక్రాలు వేపించి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఎదురుగా పెట్టి శంకు చక్రాల నామంలో ఆ పొంగలను పెట్టి నెయ్యి పొంగలతో పెట్టి ఆ బొత్తుల చేత పాయసం వండించి ఇక్కడ రేపు భోగుపళ్ళు అట్లాగే భోగుపళ్ళు కూడా చేపిస్తారు ఇక్కడ సంక్రాంతికి రోజు కూడా.
సంక్రాంతికి.
అట్లాగే భోగి మంటలు కూడా చేసి దాని మీద పొంగిస్తారు. ప్రతి సంవత్సరం ఇట్టా ఉంటుంది. చుక్రాకులతో బొత్తులకి పొంగల్ చేస్తారు స్వామి. ఈ స్వామి వచ్చేసి గోదాదేవి. ప్రతిరోజు ఇక్కడ అక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి వచ్చేది, ఇక్కడ వచ్చేసి ఆ వెంకటేశ్వర స్వామి రూపంలో ఒక నల్ల కృష్ణయ్య రూపంలో వచ్చి ఇక్కడ గోదాదేవి సృష్టి అయి కూర్చుంటారు. రోజు అటు ఇటు మారుతూ ఉంటారు స్వామి.
ఒకరోజు వెంకటేశ్వర స్వామి రూపంలో వెళ్తారు, రోజు వచ్చేసి ఇక్కడ గోదావరి రూపంలో వచ్చి కృష్ణయ్య రూపంలో వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర గోదావరి కళ్యాణం చేసుకొని మళ్ళీ వెంకటేశ్వర స్వామి రూపంలో వెళ్ళి అక్కడ కూర్చుంటారు స్వామి. తెల్లవారుజామున మళ్ళీ ఇక్కడికి వచ్చి గోదాదేవి దగ్గర కూర్చొని తిరుప్పావు జరుపుకొని ప్రసాదం చేసి ధనుర్మాసంలో దద్దోజనం తీసుకొని వెళ్తారు స్వామి. ఇక్కడ స్వాములు కూడా ప్రసాదం బాగుంటుంది అంటారు స్వామి. చాలా మంది వస్తారు స్వామి. ఇక్కడ ముక్కోటి బాగా చేస్తారు స్వామి. ముక్కోటి చాలా వైభవం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం వచ్చేసి మార్చి 30 పొద్దున పూట 9:30 నిమిషాలకి స్వామివారి కళ్యాణం జరుగుతుంది స్వామి. లక్ష్మీ గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది స్వామి. అన్ని గుళ్ళు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ 10 దేవాలయాలు, 25 శిఖరాలు, 3 ధ్వజస్తంభాలు ఉన్నాయి స్వామి.